చెత్త మీద పండు వేసినా చెత్త నా కొడుకు అనరండి అమ్మ మీరు ఇంట్లో రోజు చెత్త ఉడుతున్నారు కదా దానికొక పండు వేసాడమ్మ దౌర్భాగ్యుడు నిజం మీరే బట్ట బట్టలు నొక్కుతున్నారంటారు ఏ బట్ట నొక్కుతున్నాడు ఆ బటన్ నొక్కుతున్నాడు ఎక్కడికి వెళ్తుంది ఎవరికి చేయట్లేదు రైతులు పాస పుస్తకాలు సార్ మా తాత నాకు భూ ఇచ్చాడమ్మా మా నాన్న నాకు భూ ఇచ్చాడు ఆ పాస్ పుస్తకం మీద ఈడు బొమ్మ బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం పిల్లడు మొక్క చూసే దెయ్యం పిల్ల ఉంటుంది మొఖం ఆడు మన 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 పాస్ పుస్తకాల మీద మా బాబు ఇచ్చిన పాసకాలం మీద ఈడు బొమ్మ ఏంటమ్మా మళ్ళీ సర్వేరాలు మన పొలం చుట్టూ సర్వేరాలు ఎత్తండు ఆ సర్వేరాయి మీద కూడా దిష్టి బొమ్మ ఫోటో ఇంకోటి ప్రమాదోస్త సోదరులరా ఇప్పుడు మనం భూమి కొంటాం ఆ రకాల భూమి కొంటాం ఒక డబ్బులు ఉంటే ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు హౌస్ లో ఒరిజినల్ మనకి ఇవ్వడట జెరాక్స్ కాస్తాడట ఏంటి ఒరిజినల్ మన భూమి మీద ఆడొక్కే సార్ ఎక్కడైతే మా జరుగుతుంది సార్ చూడాలి పెద్దలందరూ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్ని తీసుకుని అప్పు ఇచ్చేత్తట వీడు అప్పుడు మా మన భూమి మీద ఆడిపోతాను ఏంటి నాకు అర్థం అవద్దు సైకోనా కడికిపోతే ఏమంటాం అండి ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా మన పిల్లలు భవిష్యత్తు పోతుంది మేము ఉంటాం పోతాం ఎన్ను రాజకీయాల్లో ఎన్నాళ్ళు ఉంటామ్మా ఆపది వచ్చిన తర్వాత ఏదో మంచి పని చేయాలి కదా రోడ్లు చూస్తే ఎక్కువ ప్రతి దగ్గర బొక్కలే బొక్కలు అప్పుడంటే డబ్బులు లేవుడికి మీ బట్ట ఆడుకుందాం రా అంట మళ్ళీ ఆడదాం ఆంధ్ర అంటారు ఇరవై రోజులు ప్రోగ్రాం దానికే వంద కోట్లు కేటాయింపు ఏటి ఎవరు ఆడతారు ఆటలు రోజు ఒక పక్కన వీడికి ఒక పక్కన బంతులు కూడుకుంటారు ఇలాగ ఎలాంటి ఇష్ట ఉచి చేస్తారమ్మా దయించి సోదరులారా సోదరి మొన్నలారా యువకులారా ఒకసారి ఆలోచించండి ఎంతో బాగా చదువుకుంటారు చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు ఎంతో మంది చదువుకుంటారు చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా ఓఎస్ జగన్మోహన్ రెడ్డి నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా ఒక ఫ్యాక్టరీ తెచ్చావా ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు ఇప్పుడు మాట్లాడేవా ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి బీసీలకి రాజకీయ రాజకీయ అధికారం ఇవ్వాలా ఇచ్చి తీరాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా ఎన్టీ రామారావు గారు దాన్ని చంద్రబాబు నాయుడు ఫాలో అవుతారు రేపు రాజు రాబోయే రోజుల్లో మన యువనాయకుడు కూడా ఫాలో అవుతారు దాంట్లో అనుమానమే లేదు అప్పటి వరకు బీసీలు అంటే సేవకులుగా ఉన్నాం మనం అటువంటిది ఎంతో మంది ఎమ్మెల్యేలని ఎంపీలని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన మహానుభావులు కల్పిస్తే కొన్ని వేల మందికి బీసీలు రాజకీయాలకు వచ్చే అవకాశం మహానుభావుడు కల్పిస్తే ఈ దుర్మార్గు నా కొడుకు సైకం నా కొడుకు ఆ జీవో రద్దు చేసి సుమారు కొన్ని వేల మంది బీసీలకి పదవులు లేకుండా చేసాడు దుర్మార్గుడు వీడన్ని మాట్లాడతాడు ఇప్పుడు అంటాడు నా బీసీలు నా ఎస్సీలు అంటాడు నా ఎస్సీలు ఏడాది చేసేవాడు అడుగుతున్నాను ఇవాళ మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు అయ్యోలో చెప్తుంటాడు అసలు ఎందుకు ఓటు రా అని అడుగుతున్నాను నేను ఏం చేసి అడుగుతున్నాను ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గులు రా మీరు నీకెందుకు రా ఓటు వేయాలి మేము బీసీలకి ఆదరణ కార్యక్రమం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి నీకు ఏం కావాలని చెప్పి అడిగి మరీ ఇచ్చాం మనం మీ అందరికీ తెలిసే విషయం అడిగి మరీ ఇచ్చాం మత్స్యకారులకి కానీ యాదవ కులస్తులు కానీ చాలా ఉన్నాయి మన బీసీలు చాలా ఉన్నాయి అందరికీ కూడా పేరు పేరును అడిగి చంద్రబాబు అడిగి ఇస్తే ఏమండి ఆదరణ కార్యక్రమం అమలు చేయవచ్చు కదా తీసి పారేసాడు చంద్రబాబు ఇచ్చాడు కాబట్టి తీసి పారేశాడు ఏడిచ్చావు నువ్వు రాజధాని లేని రాష్ట్రం చేసావు పోలవరం వస్తే మన ప్రాంతం సత్యశ్యామలు అవుతుంది అది లేకుండా చేసావు ఈవేళ మళ్ళీ ఓటు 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 ఎన్నికరానికి ఓటు అని అడుగుతాను నేను